హలో అండి, ఈరోజు మా స్పెషల్ చూసారా? ఇగో నిన్న ల్యాండ్లో తెచ్చిన నిమ్మకాయలు కట్ చేసి పచ్చడి పెట్టి పెట్టిన. ఇది పోపు వేసినాక చూపిస్తా. అట్లనే ముల్లంగి సాంబారు నిన్న తెచ్చినా కదా, ఇది నా బిడ్డ పంపిద్దామని ఇంట్లో పెట్టి పెట్టిన. అట్లనే అది ఇది నా బిడ్డ కోసం, ఇది మా కోసం. మామిడికాయ వేసి ముల్లంగి వేసి పప్పు చేసిన. అట్లనే మన ల్యాండ్లో బెండకాయలు, ఇది ఏందిరా బెండకాయలు ఇట్లనే ఉన్నాయి అనుకుంటున్నారా? అయితే ఈ బెండకాయలు ఇట్లా మధ్యలో చీరేసి పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకొని కథం ఏం చేయడమే. మంచిగా ఎల్లిపాయ కారం వేసేసి చేసిన. అయితే ఇట్లనే బజ్జీలు కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం జోన్ జోంగా ఉంటుంది. ఇట్లా వేడి వేడి పప్పు వేసుకొని సూపర్. ముల్లంగి పప్పు బెండకాయ.